తాజా అంశాన్ని చూస్తున్నాం. రష్యాలో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. నలభై తొమ్మిది మందితో వెళుతున్న ఓ ప్రయాణికుల విమానం అమూరు ప్రాంతంలో కుప్పకూలింది. తొలుత ఈ విమానం అదృశ్యమైనట్లు వార్తలు రాగా కాసేపటికే అది కూలిపోయినట్లు అధికారులు నిర్ధారించారు. అంగారా ఎయిర్లైన్స్కు చెందిన ఏఎన్ ట్వంటీ ఫోర్ విమానం గురువారం ఉదయం చైనా సరిహద్దుల్లో ఉన్న టిండా ప్రాంతానికి బయలుదేరింది. మరికొద్దిసేపట్లో విమానం ల్యాండ్ అవ్వాల్సి ఉండగా ఉన్నట్టుండి ఎయిర్ ట్రాఫిక్ కంట్రోలర్స్తో సంబంధాలు తెగిపోయింది. దీంతో అప్రమత్తమైన అధికారులు ఎమర్జెన్సీ సర్వీసెస్ను సిద్ధం చేశారు. విమానం కోసం గాలించగా గమ్యస్థానానికి కేవలం పదిహేను కిలోమీటర్ల దూరంలో అది కూలిపోయినట్లు గుర్తించారు. ఈ విమానం తొలుత ల్యాండింగ్కు ప్రయత్నించగా పరిస్థితులు అనుకూలించక రెండోసారి ల్యాండింగ్ చేసేందుకు యత్నిస్తుండగా రాడార్ నుంచి గల్లంతై కూలినట్లు తెలుస్తోంది. ప్రమాద సమయంలో విమానంలో నలభై మూడు మంది ప్రయాణికులు, ఆరుగురు సిబ్బంది ఉన్నారు. ప్రయాణికుల్లో ఐదుగురు చిన్నారులు ఉన్నట్లు రష్యన్ మీడియా కథనాలు వెల్లడించాయి. ప్రాణనష్టంపై ఇంకా వివరాలు తెలియరాలేదు. తాజా అంశాన్ని చూస్తున్నాం. రష్యాలో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. నలభై తొమ్మిది మందితో వెళుతున్న ఓ ప్రయాణికుల విమానం అమూరు ప్రాంతంలో కుప్పకూలింది. తొలుత ఈ విమానం అదృశ్యమైనట్లు వార్తలు రాగా కాసేపటికే అది కూలిపోయినట్లు అధికారులు నిర్ధారించారు. అంగారా ఎయిర్లైన్కు చెందిన ఏఎన్ ట్వంటీ ఫోర్ విమానం గురువారం ఉదయం చైనా సరిహద్దుల్లో ఉన్న టిండా ప్రాంతానికి బయలుదేరింది. మరికొద్దిసేపట్లో విమానం ల్యాండ్ అవ్వాల్సి ఉండగా ఉన్నట్టుండి ఎయిర్ ట్రాఫిక్ కంట్రోలర్స్తో సంబంధాలు తెగిపోయింది. దీంతో అప్రమత్తమైన అధికారులు ఎమర్జెన్సీ సర్వీసెస్ను సిద్ధం చేశారు. విమానం కోసం గాలించగా గమ్యస్థానానికి కేవలం పదిహేను కిలోమీటర్ల దూరంలో అది కూలిపోయినట్లు గుర్తించారు. ఈ విమానం తొలుత ల్యాండింగ్కు ప్రయత్నించగా పరిస్థితులు అనుకూలించక రెండోసారి ల్యాండింగ్ చేసేందుకు యత్నిస్తుండగా రాడార్ నుంచి గల్లంతై కూలినట్లు తెలుస్తోంది. ప్రమాద సమయంలో విమానంలో నలభై మూడు మంది ప్రయాణికులు, ఆరుగురు సిబ్బంది ఉన్నారు. ప్రయాణికుల్లో ఐదుగురు చిన్నారులు ఉన్నట్లు రష్యన్ మీడియా కథనాలు వెల్లడించాయి. ప్రాణనష్టంపై ఇంకా వివరాలు తెలియరాలేదు.